అందరికి నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నిన్న రాకెట్ల పండగ ఎట్లా చేసుకున్నారు అందరు? నేనైతే మస్తు చేసుకున్నా. ఈ కుల కుల వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేను. ఈ రోజు ఎట్లయినా చూద్దాం పరి.
ఆధార్ కార్డు చూపించిన టికెట్ ఛార్జీలు వసూళ్లు. రాకెట్ల పండుగని చేసుకున్నారట సందు. భారీ వర్షాలకు అతలాకుతలమైంది పట్నం. కానీ నాకేం పట్టదన్నట్లు మేయర్ అక్క పోయిందట ఓపెనింగ్లకు. రాజకీయాలు ఇడిచిపెడతాడట మల్లారెడ్డి సారు. ఇక సాల్సాలయ్యిందట సారుకు. యూరియా కోసం చీకట్లో రైతుల పడిగాపులు. కేసీఆర్ ఉన్నప్పుడే ఎలాంటి ఇబ్బందులు లేకుండేనట.
రాకెట్ల పండుగ మా తమ్ముళ్ళు మా అన్నలు ఇంటికాడ ఆడవిళ్ళ కోసం ఎదురు చూస్తారు అని అందరు జప జప బస్ ఎక్కి అలవాట్లనే ఆధార్ కార్డు గిట్ల చూపించారు కండక్టర్ కు. కానీ కండక్టర్ ఏమో ఆధార్ కార్డు చెల్లది అన్నాడట. అదే ఎందుకు చెల్లది, ఫ్రీ బస్సేనా ఎందుకు అనుకుంటున్నా? ఇదేంది మళ్ళా కాంగ్రెస్ ది కొత్త మోసమా ఏంది?
ఆధార్ కార్డు కొన్ని బస్సులల్లా పనిచేయలేదట. ఉప్పల్ నుంచి హన్మకొండ పోయే బస్సుల్లా కొన్నిట్లల్లా ఆధార్ కార్డు చూపించినా కండక్టర్ పట్టించుకోకుండా పైసలు తీసుకుని టికెట్ ఇచ్చిండట. రాఖీ పండుగ సాకుతో చూపించి ఛార్జీలు మోత మోగించిర్రు. ఇదేంది కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చెప్పింది కదా, మళ్ళా ఇట్లా ముందుకు మాట మార్చింది రేవంత్ సారు. సిద్దిపేట నుంచి పట్నం పోవాలంటే మూడు వందలు, ఇక హన్మకొండ నుంచి వరంగల్కి పోతే ఐదు వందల యాభై రూపాయలు వసూలు చేసుకున్నారట నుల్లా. వామ్మో, జనాలు రక్తం తాగేటట్టున్నారు కదా.
హైడ్రా ఎంత గొప్ప పని చేసింది. హైడ్రా చేసిన పనికి మనందరం ఎంత గొప్పగా బతుకుతున్నామో చూసినాం కదా. హైడ్రా చేసిన పనికి తారీఫ్ కూడా చేసినాం కదా. ఇక ఇప్పుడు హైదరాబాద్ మేయర్ అక్క చేసిన పనిని కూడా అట్లే తారీఫ్ చేయాలి. చూడు అక్క చేసిన గొప్ప పని.
హైడ్రా పేరు చెప్పి పేద ప్రజల జీవితాలను ఆగం చేసిర్రు. మనం వార్తలలో కూడా చెప్పినాం కదా నుల్లా. అట్లే సేమ్ మన హైదరాబాద్ మేయరు విజయలక్ష్మక్క కూడా చేసిన పనేందో తెలిస్తే అక్కను తారీఫు చేయకుండా ఉండలేముల్లా. పొట్టు పొట్టు వానబడి హైదరాబాద్ ప్రజలంతా ఆగమాగమైతుంటే అక్క చేసిన పనేందో తెలుసానుల్లా. షాపు ఓపెనింగ్కు పోయిందట, అది బ్యూటీ పార్లర్ ఓపెనింగ్కు పోయిందట అక్క. ఇంత మంచి పని చేసినందుకు అక్కను తారీఫు చేయకుండా ఉండలేం. మరి అక్క సూపర్ పో, మీ లెక్కనే ఉండాలక్క, వావ్ అనుకుంటుర్రు తెలంగాణ ప్రజలంతా మిమ్మల్ని చూసి.
పాలమ్మిన పూలమ్మిన అనే డైలాగు చెప్పంగానే ఎవరి గురించి చెప్తున్నారో తెలిసిపోయింది కదా మీకు. ఆ మల్రెడ్డి సార్ ముచ్చట్నే మరి. సార్ మాట్లాడినా ఏ మాట అయినా రాత్రికి రాత్రే సెన్సేషన్ కావాల్సిందే. ఇప్పుడు ముచ్చట ఏంది అంటే చలో మీరే చూడరు.
ఆ మన మల్రెడ్డి సారు ఏది మాట్లాడినా సెన్సేషన్ కావాల్సిందే మరి. ఇక ఇప్పుడు సారు ఏం మాట్లాడిండో ఇనురి. ఆ సారు చెప్పుర్రి మీరే ఇక.
రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం వైపా, లేక టీఆర్ఎస్ వైపా కాదు. నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా.
నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది ఇప్పుడు? నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఇంకా మూడేళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.
ఇగోనట సార్కు డెబ్బై ఏడేండ్లు, ఇక రాజకీయాలు చెయ్యడట. అమ్మో ఏమైంది సారు, ఎందుకు చెయ్యవు మరి?
ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.
తెలంగాణ వచ్చినాక, కేసీఆర్ వచ్చినాక పల్లె పల్లెలా రూపురేఖలు మారినాయి అనేది మనం చూసినాం. అప్పట్లో కరెంటు తిప్పలు, నీళ్ల గోసలు ఇట్లా చూసిర్రా మీరు? జర గాలి కూడా పీల్చుకున్నాం మళ్ళా. ఈ రేవంత్ సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పాత రోజులు తీసుకొస్తుండు ఒక్కొక్కటి.
తెలంగాణ వచ్చినాక రైతులు ఏ తిప్పలు లేకుండా అన్ని చేసిండు కేసీఆర్ సార్. రైతు బంధు, రైతు బీమా, కరెంటు తిప్పలు ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కటి చేసిండు. ఇక ఇప్పుడేమో రివర్స్ నడుస్తుంది. కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగుండే అని ఈ అక్క చెప్తుంది. యూరియా కష్టాల గురించి చెప్తుంది ఈ అక్క. అక్క చెప్పక్క నువ్వు.
కాదమ్మా, మేము ఇంత వ్యవసాయం చేసుడే కష్టపడు, పంట వేస్తే ఏం లాభం? ఇప్పుడేమో పొట్టకత్తుంది. ఇప్పుడు ఊరియా ఈ టైం ఆడలు ఈ టైం ఉంటారా? వంట ఎప్పుడు చేసుడు, తినుడు ఎప్పుడు? ఈ ఎందుకు ఈ- ఇట్లా చేసుడు? అసలు చేయొద్దు. కే- కే- కేసీఆర్ ఉన్నప్పుడు ఫోన్ చేస్తేనే ఇంటికి వచ్చింది యూరియా. ఇప్పుడు ఎందుకు వస్తలేదు? అంత కండిషన్ ఎందుకు? దేనికి పెట్టిండు పిటిషన్? వ్యవసాయం చేయొద్దనే పిటిషన్ పెట్టాలి. ఆ బీడు ఉంచుకోమని పిటిషన్ పెట్టాల, గట్టిగా పెట్టాల. అన్నిటికీ ఇబ్బంది పెడుతుండు. అద్దు ఇట్లా చిన్న పిల్లలకు అండి పెట్టుడు ఎప్పుడు? మేము ఇక్కడ నుంచి తండకు నడుచుకుంటూ పోవాలి ఆడోళ్ళం మేము. ఆ, వాళ్ళు చూస్తారు మా చిన్న పిల్లలకు ఏమన్నా సారా పోసి తాగబెట్టి పండబెట్టి అప్పట్లో వేస్తుంది మా వాళ్ళు. ఇప్పుడు ఇట్లా చేయమని చెప్తుండేమో రేవంత్ రెడ్డి మాకు.
యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టిన రోజులు యాదుకున్నది కదా. ఆ గట్లాంటి రోజులు మళ్ళా వచ్చినాయి పొర్రి తెలంగాణలో.